బుద్ధి జ్ఞానం తెలివి విద్యను కలిగించిన మా తండ్రి. ఆమేన్.
ఆమేన్. ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి నాయన, మహాగణ మౌనతుడ దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తండ్రి ప్రభా. నాయన, మీరే కనికరించి తండ్రి ప్రభు నాయన, ఈ రోజు నుండి తండ్రి ప్రభు నాయన ఇక్కడ కలిగిన విధానం కొరకై దేవా మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తండ్రి ప్రభా. తండ్రి, నడిపించిన విధానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి ప్రభా. నాయన, మీ యొక్క నామానికి దేవా యోగ్యమైన జీవితాలు జీవించలాగున తండ్రి ప్రభు నాయన, ప్రతి ఒక్కరిని దేవా మీరే ఏర్పాటు చేసుకోమని దేవా నీకు పాదం కింద వేడుకుంటూ వేడుకుంటున్నాను తండ్రి ప్రభా. నాయన, పిల్లలందరినీ దేవా నాయన నీకు స్వాధీనంలో ఉంచుకోమని దేవా నీకు పాదం కింద వేడుకుంటూ వేడుకుంటున్నాను తండ్రి ప్రభా. నాయన, ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభు నాయన చక్కగా తండ్రి దేవనైనా పాఠాలు నేర్చుకోగలిగినట్లు కనికరించండి దేవ, సహాయం చేస్తుండండి తండ్రి ప్రభా. తండ్రి దేవనైనా అదేవిధంగా కంఠ వాక్యం చెప్పగలిగినట్లు దేవా మీరే కృప చూపండి తండ్రి ప్రభా. తండ్రి దేవనైనా మీ యొక్క వాక్యాన్ని తండ్రి ప్రభానైనా చక్కగా వినగలిగినట్లు దేవా మీరే కృప చూపండి దేవా, సహాయం చేస్తుండండి తండ్రి ప్రభా. అల్పురాలని అయోగ్యురాలని దేవా మీ యొక్క నోటికి బూరగా వాడుకోమని తండ్రి ప్రభా. నానా నీకు పాదం చెంత వేడుకుంటూ దేవాన నేను తగ్గించుకుంటూ నీ యొక్క ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని నీ యొక్క సహాయాన్ని కోరుకుంటూ అడిగి బ్రతిమలాడి యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మీరు చేయండి.
ప్రేమ నమ్మకమైన మహోన్నతుడు తండ్రి, మహోన్నతుడైన మహాగణుడు, పరిశుద్ధుడైన దేవుడు తండ్రి, పాపుల రక్షకుడైన ఆయన యేసయ్య, నేను మీ పాపము తండ్రి, నీ దయవలన కనికరించిన దేవుడు తండ్రి, యేసయ్య తండ్రి ప్రభువా, మీ దాసురాలు దేవా తండ్రి ప్రభువా, మరి చిన్నపిల్లల పరిచర్య చేయడానికి తండ్రి ప్రభువా మీరే తండ్రి ప్రభువా దయచేయండి నాయన. తండ్రి ప్రభువా, పరిశుద్ధాత్మ దేవుని మీ తండ్రి ప్రభువా సహాయం అనుగ్రహించి దేవా యేసయ్య తండ్రి ప్రభువా, నీవు మీ తండ్రి మాట్లాడే దేవుడు తండ్రి, ఆదరించే దేవుడు తండ్రి, వాక్యము నా తండ్రి తండ్రి ప్రభువా అనుగ్రహించే దేవుడు తండ్రి ప్రభువా, పిల్లలకు ఏ విధంగా మీ తండ్రి అర్థమవుతుందో ఆ విధంగా చెప్పగలిగినట్టు తండ్రి తన నోటికి తండ్రి ప్రభువా మీరే తండ్రి ప్రభువా మాటలు అందించండి. తండ్రి ప్రభువా, మీ నోటికి బూరగా వాడుకొని మీరే తండ్రి యేసయ్య మాట్లాడమని తండ్రి ప్రభువా, పిల్లలు కూడా తండ్రి ప్రభువా చక్కగా వినగలిగినట్లు, వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనస్సును వారికి అనుగ్రహించి తండ్రి ప్రభువా, వాక్య భావాన్ని నేర్చుకునగలిగినట్టు, పాటలు నేర్చుకునగలిగినట్టు తండ్రి ప్రభువా, మీ తండ్రి కంఠస్థ వాక్యములు నేర్చుకునగలిగినట్టు, కథను చక్కగా మీ తండ్రి ప్రభువా జ్ఞాపకం ఉంచుకొని తండ్రి ప్రభువా వాళ్ళ స్నేహితులకు వాళ్ళు చెప్పగలిగినట్టు తండ్రి ప్రభువా మీ కృపలో కనికరించి జ్ఞాపకం చేసుకొని తండ్రి ప్రభువా వారికి జ్ఞానం కూడా అనుగ్రహించమని యేసయ్యా తండ్రి ప్రభువా, నీవు జ్ఞానం ఇచ్చే దేవుడు తండ్రి, ఆరోగ్యం ఇచ్చే దేవుడు నాయన తండ్రి ప్రభువా, కాపాడే దేవుడు తండ్రి ప్రభువా, కష్టాల నుంచి బాధల నుంచి కాపాడే దేవుడు కనుక తండ్రి ప్రభువా, మీ యొక్క చిన్నపిల్లలు చిన్నప్పటి నుంచే నీ యందు భయభక్తులు కలిగి ఎదగలిగినట్టు తండ్రి బుద్ధి జ్ఞానం అనుగ్రహించి నడిపించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన బ్రతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి.
సండే స్కూల్ అయిపోయినాక ఆమేన్.
ఇండియన్ వాడు అట్లనే అట్లనే అడుగుతాను. వాడు అట్లా వస్తాడు ఇక. ఏమన్నా అదే తిరుగుతాడు. ఆమె పోతుంది, ఆమె ఆమె పోతే ఏం పోతుంది.
లేవండ్రా, స్టాండ్. గుర్తుందా? మేము చూచుచున్న ప్రతి వాటి విషయం గుర్తుందా? పాడండి.
నీవు చూచుచున్న ప్రతి వాటి విషయం
లేక అప్పగించవలెను.
నీవు చూచుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగెప్పవలెను ఒక దినం. నీవు చూచుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగెప్పవలెను ఒక దినము.
చేయుచున్న ప్రతి వాటి విషయం లేక అప్పగించవలెను ఒక దినము.
నీ
నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
ఎంతో జాగ్రత్త కలిగి
నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీవు చేయుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము.
నీవు చేయుచున్న ప్రతి వాటి విషయం లేక అప్పగించవలెను ఒక దినము. నీవు చేయుచున్న ప్రతి వాటి విషయం
లెక్క అప్పగింపవలెను ఒక దినం.
అప్పగించవలెను ఒక దినము.
నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
నీవు వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినం. పాడండ్రా. నీవు వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. మర్చిపోయారా? చేస్తలేరు? మళ్ళీ పాడుకుందామా? పాడుకుందామా?
నీవు చూచుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము.
నీవు
వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు
ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
నీవు చేయుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము. నీవు చేయుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
నీ ప్రవర్తన అంతటి యందు జాగ్రత్త కలిగి ఉండు.
ఎంతో నీవు
వినుచున్న ప్రతి వాటి విషయం
లెక్క అప్పగించవలెను
ఒక దినము.
నీవు వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము. ఈ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు
ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
వచ్చిందా? వచ్చిందా? ఇప్పుడు నేను పాట పాడతా, మీరే చేయాలి, సరేనా? చేస్తారా? నీవు చూచుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను
నేను ఒక దినము. నీవు ప్రతి వాటి విషయం అప్పగించవలెను ఒక దినము.
చూచుచున్న లెక్క నీ
ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు. నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
నీవు
చేయుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగింపవలెను ఒక దినము. నీవు చేయుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినము.
నీ
ప్రవర్తన అంతటి యందు జాగ్రత్త కలిగి ఉండు.
ఎంతో నీ
ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
ఎంతో నీవు వినుచున్న
వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినము. నీవు వినుచున్న ప్రతి వాటి విషయం లెక్క అప్పగించవలెను ఒక దినము.
లెక్క అప్పగించవలెను ఒక దినము. నీ ప్రవర్తన అంతటి
ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
నీ
నీ ప్రవర్తన అంతటి యందు ఎంతో జాగ్రత్త కలిగి ఉండు.
ఎంతో జాగ్రత్త వచ్చిందా? కూర్చో. చాలా పాట తీసుకో.
చాలా
ఎంత అయిపోయింది టైము?
చాలా.
చాలు చాలు, టైం అయిపోయింది.
అక్క
మాట్లాడొద్దు, టైం అయిపోతుంది. ప్రార్థన చేస్తున్నాను, వాక్యం చెప్తున్నా. అయిపోలేదు. కళ్ళు మూసుకోండి. One two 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 three కొట్టద్దురా. Three. ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి, నాయన మహాగణ మానవుల దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను ప్రభా. ఆయన ఇంతవరకు తమలో ఉన్న నా పిల్లలు చక్కగా పాఠాలు నేర్చుకోవడానికి ఇచ్చిన సహాయాన్ని బట్టి దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను ప్రభా. ఇంకా ఉన్న సమయంలో మీరే తోడుగా ఉండమని, కనికరించి సహాయం చేసి రమ్మని, మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని ఇటు మీ యొక్క సహాయాన్ని కోరుకుంటూ అడిగి బ్రతిమలాడి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. ప్రార్థన చేసేటప్పుడు మాట్లాడొద్దు, కళ్ళు తెరవద్దు.
మళ్ళీ అక్క.
యాక్షన్ చేసేటప్పుడు యాక్షన్ చేస్తలేరు ఎవరు. పాట మంచిగా పాడతారా అంటే పాట పాడతలేరు.
మళ్ళీ అక్క ప్రార్థన.
ఏంద్రా ఇట్లయితే ఎట్లా? సరేనా? ప్రతిదీ కూడా మంచిగా నేర్చుకోవాలి, సరేనా?
మళ్ళీ అక్క ప్రార్థన. కలుస్తున్నా.
ఇక్కడ ఏమన్నా దాంట్లో విట్టు విక్కీ ఇద్దరు.
అక్కడ
పోయిన వారం మనం ఎవరి గురించి చెప్పుకున్నాం? సాతాన్ గురించి చెప్పుకున్నామా? సాతాన్ గురించి చెప్పుకున్నామా? ఎవరి గురించి చెప్పుకున్నాం చెప్పాలి? ఎవరి గురించి చెప్పుకున్నాము? యేసయ్య గురించి చెప్పుకున్నాం. ప్రతి వారం చెప్పుకుంటాము యేసయ్య గురించి చెప్పుకొని ఉంటామా? కానీ ఇంకొకరి గురించి కూడా చెప్పుకున్నాం కదా, యోహాను గురించి చెప్పుకున్నామా?
యోహాన్.
ఇంకో పేరు.
ఏం పేరు మరి? అబ్రహాము లోతు.
ఇసాక్.
ఇస్సాకు ఇస్సాకు వేయాలంటే సడు కాబట్టి
లోతు గురించి చెప్పుకున్నాం. లోతు ఎవరి కుమారుడు?
దేవుడు.
దేవుడు కుమారు.
దేవుని కుమారుడు. మొత్తం మర్చిపోయారు. ఎవరి కుమారుడు? అబ్రహాము సహోదరుని కుమారుడు లోతు. లోతు ఎవరిని వెంబడించిండు? కొంచెం కూడా గుర్తులేదురా.
ఏమైనా
లోతు ఎవరిని వెంబడించిండు?
పోతా దేవుని.
దేవుని వెంబడించిండు. అబ్రహాం ఎవరిని వెంబడించిండు?
దేవుని
దేవుని.
అబ్రహాము దేవుని వెంబడించిండు. లోతు ఎవరిని వెంబడించిండు?
వాళ్ళ సహోదరు.
మూడు
అదే నాన్న.
లోతు అబ్రహాముని వెంబడించిండు. ఆ కట్టికడిరా కట్టికడి పడతాయి మంచిగా. అవ్వరన్న సాములు చేసిరు అనుకో పడతాయి మంచిగా. ఇక్కడ జరుగు, గుచ్చుకోవద్దు, కొట్టుకోవద్దు, సరేనా? నువ్వు ఇక్కడ జరుగు, ఇక్కడ జరుగు. నువ్వు వెనకాల కూర్చో, అటు జరుగు. నువ్వు పోరా అక్కడ పోరు, వెనకాల అటు జరుగురా, నువ్వు అక్కడ జరుగు. నువ్వు అటు జరుగు ఇంకా కూర్చోండి. ఎవ్వరు ఒక్కరు ఒక్కరికొక్కరు మాట్లాడద్దు, సరేనా? అబ్రహాము లోతు, లోతు అబ్రహాముని వెంబడించిండు. పోయిన వారం చెప్పుకున్నాం, ఒక్కరికి కూడా గుర్తులేదు కదా. అబ్రహాము చెప్పగానే ఎవరు విన్నరు? లోతు విన్నాడు.
విన్నాడు.
లోతు అబ్రహాంతోని అబ్రహాము లోతుని రమ్మని చెప్పగానే ఒక్కసారి కూడా ఆలోచించకుండా అతను లోతు అబ్రహాంతోని వెళ్ళిపోయాడు.
అఖిలు ఇట్లా గుద్దుతున్నా.
వాళ్ళిద్దరూ కూడా అబ్రహాము లోతు ఇద్దరు సంపాదించినటువంటి ఆస్తిని మొత్తాన్ని కూడా వాళ్ళు వాళ్ళు అక్కడ నుండి వెళ్ళి బయలుదేరేటప్పుడు వాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ యొక్క గొర్రెలని, మేకలని, ఎద్దులని, ఆవులని అన్నింటినీ కూడా వాళ్ళ ఆస్తి మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసుకొని వెళ్తా ఉన్నారు. కనిపిస్తుందా? ఆ ఈ విధంగా తీసుకొని వెళ్తా ఉన్నారు.
కనిపిస్తుంది.
అబ్రహాంకి చాలా ఆస్తి ఉంది, అదే విధంగా లోతుకు కూడా చాలా ఆస్తి ఉంది. వాళ్ళందరూ కూడా ఈ విధంగా వాళ్ళ యొక్క వస్తువులను, వాళ్ళ యొక్క
పశువులని అన్నిటిని కూడా తీసుకొని వెళ్తా ఉన్నారు. తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు ఇంకా వాళ్ళు ఈ అబ్రహాము లోతు ఇద్దరు కూడా వాళ్ళ యొక్క సైన్యంతోని, వాళ్ళ ఆస్తితోని, వాళ్ళ యొక్క మందతోని మొత్తము కూడా అందరినీ కూడా తీసుకొని ఒక ప్రదేశానికి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా ఒక ప్రదేశానికి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు అందరూ కూడా ఒకే దగ్గర ఉండడానికి అక్కడ స్థలం లేదు. ఎవరెవరికి ఎవరెవరికి లేదు? ఎవరెవరికి లేదురా?
ఏంటి అక్క?
ఏంటిదక్క?
అది అప్పటికి జామకాయ
లోతు అబ్రహాము లోతు అబ్రహాము ఇద్దరు కూడా వాళ్ళ యొక్క పశువులని,
ఆ?
గాడిదలని, ఎద్దులని, ఆవులని, బర్రెలని,
ఆ ఎద్దులని, ఆవులని, గొర్రెలని అన్నింటిని కూడా తీసుకొని పోతా ఉన్నారు కదా. తీసుకొని పోయి ఒక ప్రదేశం దగ్గరికి చేరుకుంటారు ఇద్దరు కూడా.
చెట్లను.
రెండు నిమిషాల దాకా. అబ్రహాము లోతు ఇద్దరు కూడా తమ యొక్క పశువులని అన్నింటినీ కూడా తీసుకొని వెళ్తా ఉన్నారు. తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళు అందరూ కూడా ఒక ప్రదేశానికి చేరుకున్నారు. ఇక్కడ అన్ని కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కదా. ఆ వాళ్ళకు ఉండేటువంటి మొత్తం కూడా వాళ్ళ యొక్క సంపదన అంతా కూడా కూడబెట్టినంతా కూడా తీసుకొని ఈ విధంగా పశువుల పైన పెట్టి తీసుకొని పోతా ఉన్నారు. తీసుకొని పోతా ఉన్నప్పుడు అబ్రహాము, శారా, లోతు ఇంకా వాళ్ళ యొక్క పని వాళ్ళు ఉంటారు కదా, దాసు దాసులు, వాళ్ళందరూ కూడా అంతా ఒక ప్రదేశానికి చేరుకున్నారు. ఒరే అంతా ఒక ప్రదేశానికి చేరుకున్నారు. అందరూ కూడా ఒక ప్రదేశానికి చేరుకున్న తర్వాత అందరూ ఒకే దగ్గర ఉండడానికి వాళ్ళకి స్థలం లేకుండా పోయింది. ఎందుకంటే వీళ్ళ యొక్క ఆస్తి చాలా ఎక్కువ ఉంది కదా. అబ్రహాంకి ఎక్కువగానే ఉంది, లోతుకి కూడా ఎక్కువగానే ఉంది కదా. అందుకని వాళ్ళందరూ కూడా ఒకే దగ్గర ఉండడానికి స్థలం లేకుండా పోయింది. ఒకరోజు వీళ్ళు అబ్రహాము లోతు యొక్క కాపర్లు వీళ్ళందరూ కూడా ఈ గొర్రెలని తీసుకెళ్లి వాళ్ళు మేపడానికి తీసుకొని పోతారు.
అరే కొంట.
ఈ గొర్రెని కాయడానికి తీసుకొని పోయినప్పుడు లోతు యొక్క కాపర్లు, అదే విధంగా అబ్రహాం యొక్క కాపర్లు, గొర్రెల కాపర్లు, వాళ్ళు ఇద్దరు కూడా లోతు యొక్క కాపర్లు, అబ్రహాం కాపర్లు, వాళ్ళు ఇద్దరు వీళ్ళు గొడవ పడతా ఉంటారు. ఇక్కడ కాపర్లు అందరూ కూడా అంటే కాయడానికి వెళ్తారు కదా, కాయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఒక దగ్గర కూర్చుంటారు కదా ఎవరైనా సరే.
ఎందుకక్క?
అక్కడ అందరూ కూడా వీళ్ళిద్దరు కూడా గొడవలు పడుతూ ఉంటారు, లోతు కాపర్లు, అబ్రహాం యొక్క గొర్రెల కాపర్లు. అయితే ఇంకా వాళ్ళు అందరూ కూడా గొడవ పడతా ఉన్నప్పుడు వాళ్ళు గొడవ పడి వాళ్ళ యొక్క యజమాని దగ్గరికి వెళ్తారు. లోతు దగ్గరికి అబ్రహాం దగ్గరికి వెళ్ళిపోతారు. లోతు దగ్గరికి అబ్రహాం దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ మధ్య కూడా తగాదాలు వస్తా ఉంటాయి కదా, వీళ్ళ మధ్య గొడవలు వస్తే ఇంకా అబ్రహాము నిదానించి మృదువుగా మాట్లాడతాడనమాట. మనము ఇద్దరము కూడా మన మందలతోని అన్ని కూడా ఈ విధంగా సమకూర్చుకొని అందరము ఒకే దగ్గర ఉండడానికి స్థలం లేదు కదా, నువ్వు ఒక ప్రదేశం దిక్కుండు, నేను ఒక ప్రదేశం దిక్కుంటా, ఈ దేశం మొత్తం కూడా నీ ముందర ఉంది కదా, నీ ఇష్టము, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను వేరే ప్రదేశాన్ని చూసుకుంటా అని చెప్తాడు అనమాట. అంటే నువ్వు కుడి వైపుగా ఉంటే నేను ఎడమ వైపు ప్రదేశానికి వెళ్తా, నేను ఎడమ వైపు ప్రదేశానికి ఉంటే నువ్వు కుడి వైపు ప్రదేశానికి వెళ్తా అని చెప్తాడు అనమాట. అబ్రహాము లోతుతోని చెప్తాడు, మృదువుగా మాట్లాడతాడు అనమాట. ఎవరైనా సరే కోపంగా ఉన్నప్పుడు కోపంగా ఉన్నప్పుడు ఇతరులు కూడా ఎదుటి వాళ్ళు కూడా వచ్చి కోపంతో మాట్లాడిరు అనుకోండి, అతనికి ఇంకా ఏమైతది? కోపం ఇంకా పెరిగిపోతుందా తగ్గిపోతుందా? కోపం పెరిగిపోతుందా తగ్గిపోతుందా?
ఎగిరిపోతుంది.
ఆ పెరుగుతది. అదే ఎంత కోపంతో ఉన్నా కూడా మన మాట తీరు నిదానంగా మృదువుగా ఉందనుకోండి, అతనిలో ఉండేటువంటి కోపం మొత్తము కూడా తగ్గిపోతది.
అరే వాన వస్తుందా? వాన పడుతుంది, వాన పడుతుంది.
మంచిగా సానుకూలంగా మాట్లాడతారు కదా. ఈ యొక్క అబ్రహాము కాపర్లు, లోతు కాపర్లు, గొర్రెల కాపర్లు అందరూ కూడా వచ్చినప్పుడు లోతుతోని అబ్రహాము మృదువుగా మాట్లాడతాడు అనమాట. ఈ యోర్దాను పట్టణము, ఈ ప్రదేశం అంతా కూడా, ఈ దేశం అంతా కూడా నీ ముందు ఉంది, నువ్వు కుడి తట్టు అయినా సరే ఎడమ తట్టు అయినా సరే వెళ్ళు, నీ ఇష్టం అని అబ్రహాము లోతుకి చెప్తాడు. ఇంకా లోతు ఆ ప్రదేశాన్ని చూసినప్పుడు ఈ విధంగా చాలా పచ్చగా కనిపించింది. ఆ ప్రదేశం అంతా కూడా నీళ్లతోని, అదే విధంగా పచ్చి గడ్డితోటి ఈ విధంగా చాలా అందంగా కనిపించింది ఆ ప్రదేశం అంతా కూడా. ఇంకా లోతు ఆ ప్రదేశాన్ని ఎన్నుకుంటాడు. కనిపిస్తుందా?
అక్క
ఈ విధంగా ప్రదేశాన్ని ఎన్నుకుంటాడు. ఎన్నుకున్న తర్వాత ఇంకా అతను ఆ ప్రదేశం వైపు వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా అబ్రహాము కూడా అతను కుడి తట్టు ఉంటే నేను ఎడమ తట్టు ఉంటా అని చెప్తాడు కదా లోతుకి. అదే విధంగా అబ్రహాము కూడా ఇచ్చిన మాటని తప్పకుండా అతను కూడా మాట ఇచ్చి ఆ మాటని నెరవేరుస్తాడు అబ్రహాము. ఎవరైనా సరే కోపంగా ఉన్నప్పుడు మనము నిదానించి మృదువుగా మాట్లాడితే అతనిలో ఉండేటువంటి కోపం మొత్తము పోతది, శాంత గుణము వస్తుంది.
పోయిన వారం కంఠస్థ వాక్యము ఏం నేర్చుకున్నారు?
తెలుస్తుంది.
సరే, ఈ వారం
ఆంటీ
ఈ వారం కంఠస్థ వాక్యము చెప్తా వినండి. కంఠస్థ వాక్యము ప్రతిరోజు కూడా ప్రతిసారి మంగళవారం అయితే మంగళవారంది, ఆదివారం అయితే ఆదివారంది నేర్చుకొని రావాలి. చెప్పండి కంఠస్థ వాక్యం చెప్పండి. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. మృదువైన మాట, చేతులు కట్టుకోండి, చేతులు కట్టుకోండి. మృదువైన మాట
మృదువైన మాట
క్రోధమును చల్లార్చును.
క్రోధమును చల్లార్చును.
నొప్పించు మాట కోపమును రేపును. నొప్పించు మాట కోపమును రేపును. మృదువైన మాట క్రోధమును చల్లార్చును.
మృదువైన మాట కోపమును చల్లార్చును.
నొప్పించు మాట
ఒప్పించు మాట కోపమును రేపును.
కోపమును రేపును. సామెతలు పదిహేనో అధ్యాయము
సామెతలు పదిహేనో అధ్యాయము ఒకటో వచనము.
ఒకటో వచనము. సామెతలు పదిహేనో అధ్యాయము
సామెతలు పదిహేనో అధ్యాయము ఒకటో వచనము.
ఒకటో వచనము. మృదువైన మాట
మృదువైన మాట
క్రోధమును రేపును.
కోపమును రేపును.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును.
మృదువైన మాట క్రోధమును చల్లార్చును.
నొప్పించు మాట కోపమును రేపును.
ఒప్పించు మాట కోపమును రేపుము.
మృదువైన మాట
మృదువైన మాట
క్రోధమును చల్లార్చును.
క్రోధమును చల్లార్చును.
నొప్పించు మాట కోపమును రేపును.
నొప్పించు మాట కోపమును రేపును.
యేసుక్రీస్తు ప్రభువు సామెతలు పదిహేనో అధ్యాయము ఒకటో వచనం.
సామెతలు
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఎవరితో అయినా సరే ఆ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకుండా, ఎవరిని నొప్పించకుండా నిదానంగా మాట్లాడాలి.
అగ్గుడు ఏం అర్థమైతలేదు.
అబ్రహాము లోతుతోని నిదానంగా మాట్లాడిండు కదా, మృదువుగా మాట్లాడిండు కదా, అదే విధంగా ప్రతి ఒక్కరం కూడా మాట్లాడాలి. దేవా, నా ఇష్టానుసారంగా నేను ఉండకుండా నేను ఏ విధంగా మాట్లాడాలో నాకు నేర్పించు తండ్రి అని ప్రార్థించుకోండి.
అన్న సాక్షి
రండి మోకాళ్ళ పైకి రండి. ఏమైందిరా?
వానికి
ఏయ్ మోకాళ్ళ పైకి రా, రండి మోకాళ్ళ పైకి రండి.
అప్పుడు రండి అమ్మకల పైకి రండి. అరే నెక్స్ట్ వీక్ నుండి ప్రతి వారం ఇక్కడనే ఉంటది, అందరూ ఆరు గంటల వరకు రండి.
రోజా
ఆ, ఆ.
రోజు
ప్రతి మంగళవారం. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకో బేటా, కళ్ళు మూసుకో. వెరీ గుడ్ బై కదా, కళ్ళు మూసుకో. ముయ్యండి, కళ్ళు ముయ్యండి.
One, two, three.
అరే ఏడవకరా, ముయ్యండి, కళ్ళు మూయండి. ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి నాయన మహాగణ మానవుల దేవా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తండ్రమా. నాయన మీరే కనికరించండి తండ్రమా. నాయన తండ్రి మీరే కృప చూపండి తండ్రి, దేవా సహాయం చేస్తున్నాడు తండ్రమా. నాయన మీరే కృప చూపించి తండ్రమా దేవా ఇంతవరకు తోడుగా ఉండి నడిపించడానికి దేవా మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తండ్రమా.
Seven.
తండ్రి దేవా పిల్లలు తండ్రమా నాయన మీకే వందనాలు తండ్రమా. నాయన వారి యొక్క జీవితంలో తండ్రమా ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలో మీరే వారికి తోడుగా ఉండాలి, సహాయం చేస్తున్నారు తండ్రమా. నాయన అబ్రహాము తండ్రమా దుర్భాషగా మాట్లాడకుండా తండ్రమా నాయన తండ్రి నిదానంగా తండ్రమా నాయన మృదువుగా ప్రేమతో మాట్లాడుతూ వచ్చాడు తండ్రమా నాయన. అదే విధంగా తండ్రమా పిల్లలు తండ్రమా ప్రతి విషయంలోనూ తండ్రమా మర్యాద పూర్వకంగా మాట్లాడే జ్ఞానాన్ని తండ్రమా మీరే వారికి అనుగ్రహిస్తున్నామని తండ్రి నీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తున్నాను తండ్రమా. నాయన మీరే కృప చూపించండి. తండ్రి దేవనాయన విన్న వాక్యాన్ని మర్చిపోకుండా తండ్రమా నాయన మీకు తండ్రమా జ్ఞానం చేత వారిని నింపుతూ రమ్మని తండ్రమా మంచి జ్ఞానాన్ని మంచి జ్ఞాపక శక్తిని తండ్రమా పిల్లలకు అందరికీ దేవనాయన మీరే దయచేస్తూ రమ్మని తండ్రి నీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను తండ్రమా. నానా మీరే కృప చూపించమని సహాయం చేస్తూ రమ్మని ముందున్న సమయాన్ని కష్టాలకు చెప్పుకుంటూ మీరే ఘనత మహిమ ప్రభావాన్ని పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. కంఠస్థ వాక్యము ప్రతి ఒక్కరూ నేర్చుకొని రండి.
అక్క నేనైతే.